హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చెప్పండి. సో ఈ వ్లాగు ఒక ఈ మధ్యన షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఈ మధ్యన డైలీ వర్షం పడింది కదా, ఒక 1 వీక్ బ్యాక్ అట్లా ఈవినింగ్ టైంలో రోజు వర్షం పడింది కదా. అంతకు ముందు 2-3 రోజుల నుండి మా వారు ఒకటే అంటున్నాడు అనమాట, బజ్జీ లేవా బజ్జీ లేవా అని అంటున్నాడు. ఆడికి మా తులసి అననే అన్నది ఆ రోజు చేద్దామని ఫిక్స్ అయితే, వద్దులే మమ్మీ ఒక 40-50 రూపాయలు పెడితే మనం బయట తెచ్చుకొని తిందాం, కానీ అనవసరంగా నువ్వు పెట్టుకోకు రిస్కు, వద్దులే మమ్మీ అని అన్నది. అయితే నేనేం ఆలోచించిన అంటే పిల్లలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తింటారు వాళ్ళైనా మేమైనా, సో అనుకున్నాం. మా ఆయన అన్న మాట ఏంటంటే బయట ఏ నూనెలతో చేస్తారో ఏమో అని అన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి చెయ్యాలని ఫిక్స్ అయిపోయి ఆ రోజు మా ఆయన ఎర్లీగా వస్తే సరే వచ్చేటప్పుడు బజ్జి మిరపకాయలు తీసుకురా రోడ్డుకు వచ్చి ఫోన్ చేయంటే మా ఆయన మరి ఇంక ఆయనకి తెలియక తెచ్చిండో తెలిసి తెచ్చిండో లేదంటే షాప్ ఆయన మాటలు విని తెచ్చిండో కానీ ఈ మంట ఉండవు కాయలు ఏముండవు ఇంతలా ఉన్నాయి కదా అని తీసుకొచ్చిండు అనమాట. ఆయన ఆల్రెడీ షాప్ ఆయన కూడా చెప్పిండంట, మంట ఎందుకుంటాయి కాయలు లావు కాయలు అయితే అని చెప్పిండంట. కానీ ఇలాంటి కాయలతో అస్సలు బజ్జీలు చేసుకోవద్దు అని ఆయన తీసుకొస్తే ఇంకా నేనేం చేసిన అంటే ఎలాగో ఈ మంటకాయలు కావన్నారు కదా అని చెప్పేసి నేను ఆ పచ్చిమిర్చి మధ్యలో చీరిక పెట్టి ఇత్తులు తీసిన. అది కూడా సేఫ్టీ తీసుకోకుండా ఓన్లీ ఆ చేతితోటి మాత్రమే తీసిన అనమాట. ఇత్తులు ఏళ్ళ నిండా అంటినాయి, ఆ చేతుల నిండా అంటినాయి. అట్లా ఆ పరిస్థితికి వెళ్తా అనుకోలేదు నేను నిజానికి. నేను ఎప్పుడు అనుభవించని బాధ అనమాట అది. సో ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ బాగానే ఉంది. అవన్నీ మొత్తం చీలికలు పెట్టి మధ్యలో ఇత్తులు తీసేసిన. బజ్జీలు వేస్తుంటేనే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా స్టార్ట్ అయిందనమాట మంట. కానీ నార్మల్గా మండిపోతుందిలే అనుకున్నా నేను. కానీ ఈ పచ్చిమిర్చి ఇత్తులు తీయడం వల్ల చేతులు మండినాయి. 3 డేస్ అనమాట, 1 డే కాదు 1 అవర్ కాదు, 3 డేస్ ఏళ్ళన్నీ వాసిపోయినాయి. మొత్తం బొబ్బలు వచ్చి కూడా చితికినాయి అన్నమాట. అసలు ఆ రోజు నైట్ నిద్ర లేదు ఏం లేదు. మళ్ళీ తెల్లారి కూడా అసలు నిద్ర లేదు. డేలో నిద్రపోదామన్నా కానీ మజ్జిగలో పెట్టి పెరుగులో పెట్టి కాసేపు, మజ్జిగలో పెట్టి కాసేపు, పాలలో పెట్టి కాసేపు చేతులు అట్లా ఉంచిన అనమాట. ఎన్ని ప్రయోగాలు చేయాల్సి వచ్చిందో అన్ని ప్రయోగాలు చేసిన అనమాట చేతులు మంట తగ్గడానికి. మా ఆయన అయితే నైట్ నైట్ 11 o'clock అట్లా డాక్టర్ కూడా ఫోన్ చేసిండు అనమాట. చేతులు ఇట్లా విపరీతంగా మండుతున్నాయి, ఏడుస్తుంది, బజ్జీలు వేసిందంట, ఇత్తులు తీసింది దాంట్లో అని అంటే వాళ్ళు ఏంటంటే ఏమన్నా టిప్స్ చిన్న చిన్నవి పాటించడమే కానీ వీటికైతే మందులు ఏమి ఉండవు అని చెప్పారు అనమాట. ఇంకా చూడండి నా బాధ అంతింత కాదనుకోండి. కొబ్బరి నూనె పెట్టిన, షుగరు మామూలుగా యూట్యూబ్లో సెర్చ్ చేసిన అనమాట. షుగరు చేతులకి స్ప్రెడ్ చేస్తే తక్కువ అవుతుంది అని యూట్యూబ్లో ఉంటే అట్లా చేసిన. షుగర్ వేసి రుద్దితే చేతులు ఇంకా ఎర్రగైనాయి, ఇంకా మంటలు మండినాయి అనమాట. అసలు మామూలుగా మండలేదు. కొద్దిసేపు వేడి నీళ్ళల్లో పెట్టంగానే ఇంకా బొబ్బలు వచ్చినాయి. ఆ మంటకు తట్టుకోలేక చేతులు కొద్దిసేపు సన్నీళ్ళల్లో, ఇంకా అసలు వేడి నీళ్ళు నా వల్ల కాలేదు. వేడి నీళ్ళల్లో పెడితే తగ్గుతాయని ఎవరో చెప్తే వేడి నీళ్ళల్లో పెట్టంగానే పెద్దగా ఏడ్చిన అనమాట. అంతలా ఏడ్చిన నేను. నిజంగా మా పిల్లలు డెలివరీ అప్పుడు కూడా నేను ఎటువంటి నొప్పి అనేది నాకు అసలు తెలియదు అనమాట. నాకు చిన్నప్పటి నుండి కూడా ఏ నొప్పి నేను భరించలేను, ఏ నొప్పులు కూడా నాకు తెలియవు అసలు. ఇంకా అసలు ఈ చేతులు మండిన మంటకి నేను ఆ రోజు ఘోరంగా ఏడ్చిన. నన్ను చూసి మా పిల్లలు అదురుపోయారు, మా ఆయన కూడా అదురుపోయిండు అనమాట. అంతలా అసలు ఇదేంది, ఇదేమైనా మాయా అనుకున్నా నేను. పచ్చిమిర్చి కోస్తే చేతులు అంతలా బొబ్బలు రావడం ఏంది, అంతలా మండడం ఏంది, 2 రోజులు నిద్ర లేకుండా ఉండడం ఏంది అనుకున్నా. నిజానికి అంత పవర్ఫుల్ అనమాట అవి పచ్చిమిర్చి. ఇంకొకసారి నా లైఫ్లో బజ్జీలు వెయ్యనేమో నాకు తెలిసి. సో అలా జరిగిందనమాట. సో ఒక హాఫ్ లీటర్ పెరుగు, ఒక హాఫ్ లీటర్ పాలు దీనికి ఖర్చు అయినాయి. అట్లా అయినాయి అనమాట. మొత్తం పాలల్లో కొద్దిసేపు, పెరుగులో కొద్దిసేపు, మొత్తం వెన్న రాసిన, కొబ్బరి నూనె రాసిన, పేస్ట్ రాసిన, హనీ అయితే దాదాపు హాఫ్ అయిపోయింది. పావు కిలో సీసాలో హాఫ్ అయిపోయింది అనమాట. హనీ పుయ్యడం కడగడం, పుయ్యటం కడగడం. ఇంతలా బాధపడ్డ రోజులు నేను నా లైఫ్లో లేనే లేవు. నేను నొప్పితోనైనా బాధపడ్డ రోజులు అసలు లేనే లేవు అనమాట. సో అంతలా బాధ వేసిందనమాట. ఈ మధ్యన ఎక్కువ వీడియోస్ రావట్లేదు, ఎందుకంటే షార్ట్ వీడియోలు ఎక్కువ పెట్టాలనుకోవట్లేదు నేను. షార్ట్ వీడియోస్ ఎక్కువ పెట్టినా కానీ పెద్ద యూజ్ ఏమి ఉండదు, అందుకని చెప్పేసి ఎందుకులే అని చెప్పేసి షార్ట్ వీడియోస్ పెట్టాలనుకోవట్లేదు. ఎప్పుడైనా పెడితే పెడతా, లాంగ్ వీడియోస్ వస్తాయి మన ఛానల్లో, చూడండి, ఓకేనా. ఏంటంటే ఈ షార్ట్ వీడియోస్కి రెవెన్యూ ఉండదు అసలు. ఏదో ఛానల్ నలుగురిలోకి వెళ్తుందని పెట్టడమే కానీ దానివల్ల ఎటువంటి యూజ్ ఉండదు. అదిగాక యూట్యూబ్ కూడా కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ తీసుకొచ్చింది. ఇప్పుడు మ్యూజిక్ వాడకూడదని అంటున్నారు, మళ్ళీ ఛానళ్ళు కూడా చాలా కూడా మోనటైజేషన్ పోతాయని అంటున్నారు. చాలా జాగ్రత్తగా యూట్యూబ్ చేయాలనుకున్న వాళ్ళు ఓన్ కంటెంట్తోనే చేయాలంట. సో ఇంకా నేనైతే పాటలు అలాంటివి అయితే అసలు నేను పెట్టను. ఏదో ఈ మా మధ్యన పెట్టిన పాటలు అయ్యి, కానీ దానికే మళ్ళీ చాలా టెన్షన్ పడ్డా అనమాట. ఓన్లీ ఇంకా అట్లా పెట్టొద్దని అనుకున్నా. అసలు షార్ట్ వీడియోల వల్ల మనకి యూజ్ ఏమి ఉండదు తెలుసా. రెవెన్యూ పరంగా చూసుకుంటే మామూలుగా దీనికి ఒక 1000 వ్యూస్ వస్తే ఆ షార్ట్ వీడియోకి 2 లక్షల వ్యూస్ వచ్చినా ఒకటే.